Stand stand, sit, stand, stand. అమ్మ అమ్మ ఎంత sit, stand Sinha, stand Sinha, ఇటు సిన్హా, స్టాండ్ స్టాండ్. సరే స్టాండ్ సిన్హా, ఇటు నుంచో అమ్మా, కన్నమ్మ ఇటు బుడ్డ నుంచో నుంచో నుంచోరా బుడ్డ, నుంచో నుంచో నుంచోవా? వన్ వన్ టైమే మనం చేసేది కదా బుడ్డ. ఇటు స్టాండ్, నుంచోవా? మనమేనో మనం అసలేనో అమ్మా. Stand stand stand. Pig మూత ఎలా పెట్టేది? పిగ్గు మూత ఎలా పెట్టేది? పొల్లు కొరక్కూడదట పిగ్గు, జిలుపుతున్నాయి పొల్లు. పిగ్గు మూత ఎలా పెట్టేది? పిగ్గు హుర్ర పొల్లు ఎందుకు కొరుకుతున్నావు అట్లా? అయ్యయ్యో బై నొప్పులు వస్తాయి అసలు. కా ఊరు సౌండ్ చూడు ఎలా వస్తుంది సిన్హా. బా సౌండ్ చూడు ఎలా వస్తుందో. ఎవరు రావట్లేదులే, మళ్ళీ భయం బలికి లే.